Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వినాయకచవితి స్పెషల్ పాలతలికలు. ఈ పాల తాలికలను పాలు విరిగిపోకుండా క్రీమీ క్రీమీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఈ పాల తాలికలు మనం పొడిపిండి యూస్ చేసి కూడా చేయొచ్చండి, కాకపోతే తడిపిండితో చాలా బాగుంటుంది. పిండిని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాం. ముందు ముందుగా రైస్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ట్వెల్వ్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలండి. రైస్ ఎక్కువ నానినట్లయితే పిండి బాగా మెత్తగా వస్తుంది. ఇలా నానపెట్టుకున్న తర్వాత బాగా క్లీన్ చేసుకునేసి డ్రైన్ చేసుకొని ఒక క్లాత్ మీద ఆరపెట్టేసుకోవాలి. ఇలా ఆరపెట్టుకున్న తర్వాత తర్వాత చెక్ చేసుకున్నట్లయితే రైస్ మీకు చూపిస్తున్న విధంగా పొడిగా వస్తాయండి. వాటిని మిక్సీ జార్లోని తీసుకొని బాగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. అలా చేసుకున్నటువంటి పిండిని పిండి జల్లుల్లో వేసుకునేసి ఇలా జల్లించుకున్నట్లయితే మనకి నూకొస్తుందండి. దాన్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకునేసి మిగిలినటువంటి రైస్ని కూడా యాడ్ చేసి మొత్తం మెత్తని పిండిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన పిండితోనే మనం పాల తాలికలే కాదండి, ఉండాలను కుడుములను కూడా ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలా చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. పాల తాలికల ప్రిపరేషన్ కాను ముందుగా పిండిని రెడీ చేసుకుందాము. దానికి కాను ఒక కడాయిని తీసుకొని ఒక స్పూన్ బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. మనం తడిపిండిని తీసుకున్నాం కనుక వాటర్ ఎక్కువ పట్టవండి, కాబట్టి పావు కప్పు కంటే తక్కువ వాటర్ను, వన్ స్పూన్ గీ, కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకొని బెల్లం కరిగిన తర్వాత దానిలో వన్ కప్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ముద్దలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ బెల్లం సిరప్ను రెడీ చేసుకుందాము. దానికి కాను మనం వన్ కప్పు రైస్ పిండి తీసుకున్నాం కనుక దానికి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకుందామండి. వన్ కప్ బెల్లాన్ని తీసుకునేసి దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకునేసి బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఎటువంటి పాకం రానవసరం లేదు. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని దానిలో టూ కప్స్ వాటర్ అలాగే వన్ కప్ మిల్క్ని యాడ్ చేసుకునేసి అవి బాయిల్ అయ్యే లోపల మనం పాల తాలికలను ప్రిపేర్ చేసుకుందాము. దానికి కాను చేతికి గీని అప్లై చేసుకునేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ముద్దను రౌండ్ బాల్స్లా చేసుకునేసి చూపిస్తున్న షేప్లో చేసేసుకుందాము. ఈ లోపల పాలు మరుగుతున్నవి. దానిలో మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి టూ టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకునేసి కుక్ అవనిద్దాము. ఈ లోపల మనం పిండిని మొత్తాన్ని తాలికల్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల సగ్గుబియ్యం ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అవుతామండి. ఆ కుక్ అయినటువంటి సగ్గుబియ్యంలో ఈ తాలికలను కూడా యాడ్ చేసుకొని వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ తర్వాత కలిపినట్లయితే తాలికలు విరిగిపోకుండా ఉంటాయండి. తాలికలు కుక్ అయ్యే లోపల మనం తాలికల పిండి ఉంది కదా, దాన్ని ఒక టూ స్పూన్స్ వరకు పక్కన పెట్టేసుకుందాము. దాన్ని మిల్క్లో యాడ్ చేసుకొని ఎటువంటి లమ్స్ లేకుండా కలుపుకుందాము.
నెక్స్ట్ తాలికలను చూసినట్లయితే ఒక టెన్ మినిట్స్కి బాగా కుక్ అయి ఉంటుందండి. దానిలో మనం పిండి కలిపి పెట్టుకున్నటువంటి పాలను యాడ్ చేసుకునేసి బాగా కలుపుకుంటూ ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవనిద్దాము. పిండి కలిపిన పాలను యాడ్ చేయడం వలన తాలికలు క్రీమీ క్రీమీగా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొక కడాయిని తీసుకొని దానిలో గీని యాడ్ చేసుకొని గీ కాగిన తర్వాత కొబ్బరి ముక్కలను అలాగే కాజును కిస్మిస్ను యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గీతో సహా మొత్తాన్ని పాల తాలికల మిశ్రమంలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకుందామండి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ను కూడా దాంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. పాల తాలికలు ప్రిపేర్ చేసేటప్పుడు మరీ తిక్గా ఉండకూడదు. అలా తిక్గా ఉన్నట్లయితే చల్లారే టైంకి ఇంకా తిక్గా అవుతుంది. కాబట్టి కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ని స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోను లాస్ట్ వరకు చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for your support.
Please like, share, subscribe to HomeMaking Ideas By Viri.